Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియో ఏంటంటే, లాస్ట్ మంత్ డిసెంబర్ 29కి మా కన్న బంగారం బర్త్డే జరిగిందండి. అట్లా వీడియోలో చెప్పాను కదండి, మా కన్న బంగారానికి మా అమ్మ అయితే వెండిది నాకు యూజ్ అయ్యేలాగా కుంకుమ భరణి లాంటి కుంకుమ పసుపు పోసుకొని దేవుని దగ్గర పెట్టుకునేలాగా ఒక ఐటెం ఇచ్చిందండి. అది మనకి మా అమ్మ ఎక్కడ కొన్నదంటే మన జగిత్యాల టవర్ సర్కిల్ దగ్గర మనకి శ్రీరామ్ jewellers షాప్ ఉంటుందండి. పెద్ద బోర్డు మామూలుగా మనకి చూడగానే బయటికి కనిపిస్తుంది పెద్ద బోర్డు అనేది. ఆడ మొత్తం జ్యువెలరీ షాప్లో ఉంటుంది. దాని పక్కన మొత్తము మా అమ్మ అయితే ఏది తీసుకున్నా వెండి ఐటమ్స్ పట్టీలు కానీ ఏదైనా అందులో తీసుకుంటుందండి. మనం ఏది షాప్ తీసుకున్నా ఆ షాప్లో మనకు తరగైతే ఏం తీయరు. మనకి ఎన్ని గ్రామ్స్లో కావాలంటే అన్ని గ్రామ్స్లో వాళ్ళు చూపిస్తారండి. ఎన్ని మనకి చిన్న చిన్న తప్పులు కానీ మాణిక్యాలు, మనకి దేవుని దగ్గర పెట్టుకునే వెండి పువ్వులు, అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అసలు ఎన్ని గ్రాములు అన్ని గ్రాములు చూపిస్తున్నారు. మనకి బంగారం కూడా చిన్న చిన్న చెవుల కమ్మలు, రింగ్స్ అయినా ఎన్ని గ్రామ్స్ మనకి 1 గ్రామ్ కావాలన్నా 1 గ్రామ్లో కూడా మనకి చూపిస్తున్నారండి. ఈ షాప్ మనకి వచ్చేసి మనకి జగిత్యాల టవర్ సర్కిల్ దగ్గర మార్కెట్ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి పెద్ద బోర్డు కనిపిస్తుందండి శ్రీరామ్ jewellers అని. మేము ఇట్లా వీడియో తీసుకుంటాం యూట్యూబ్లో పెడతామన్నా కూడా వాళ్ళు పర్లేదు తీసుకోండి వీడియో అని చెప్పారు. అయితే ఈ వీడియో అయితే మా చెల్లెలు తీసి నాకైతే పంపించిందండి. అదే నాకు మా అమ్మ వాళ్ళు తీసుకున్న గిఫ్ట్ అనేది వెండిది నాకైతే యూజ్ అయ్యేలాగా ఇవ్వమన్నాను కాబట్టి మా అమ్మ అయితే నాకైతే ఒక పసుపు కుంకుమ పోసుకొని దేవుని దగ్గర పెట్టుకునేలాగా ఒక వెండి ఐటమ్ వచ్చేసింది. మీరు కూడా శ్రీరామ్ jewellersని విజిట్ చేయండి.